ఇప్పుడు కోడలు కోడలు అంటున్నారు, సరే కోడలు అన్నారు బాగానే ఉంది. ఆవిడది కూడా ఒక ఫుటేజ్ బయటకు వచ్చింది, నా మొగుడు హట్ అయ్యాడు, నా మొగుడిని కదా కొట్టింది, మనోజ్ని కొట్టింది, నా ఫ్యామిలీ జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టను, నేను కేసేస్తాను, నేను కేసేస్తాను.
హ్మ్.
She very aggressive.
అవును.
ఇద్దరు అగ్రెసివే, she very aggressive. నీకు మావయ్య అంటే విలువ కానీ, అత్తమ్మ అంటే విలువ కానీ, కుటుంబం అంటే విలువ ఉంటే you will never speak that one. అలా వచ్చి కావాలంటే స్పీకర్ పెడుతున్నా వినండి అని చెప్పి ఇంకెవరితోనో మాట్లాడుతుంది.
హ్మ్.
ఆ ఫుటేజ్ వచ్చింది. She also very aggressive. అర్థం చేసుకుంటా, నీ మొగుడు మీద చేయేస్తే గొడవ పడితే ఏ ఆడది ఊరుకోరు, I can understand.
ఏ భార్య హ్మ్.
But నువ్వు ఏ ఇంటికి కోడలు పోయి వచ్చావనేది కూడా గుర్తుండాలి కదా, ఏ ఇంటికి కూతురుగా ఉన్నావో కూడా గుర్తుండాలి కదా.
హ్మ్.
ఓ పరువు గల కుటుంబానికి చెంది కూతురుగా వచ్చి ఇంకో పరువు గల కుటుంబానికి నువ్వు కోడలుగా వెళ్ళినప్పుడు ఇక్కడ కొడుకు కోడల కంటే ముందు వెనక కూడా పరువు పరువు ప్రతిష్ట ప్రతిష్ట అనేవే ఉంటాయి. వాటికి గౌరవం ఇచ్చుకున్న తర్వాత మనం కోడలా కూతురా అనేది ఆలోచించుకోవాలి. అంత అగ్రెసివ్నెస్ పనికిరాదు. నెక్స్ట్, మొగుడు అలా వెళ్తున్నాడు తండ్రి మీదకి, ఆపాలి. వెళ్తున్నాడు అన్న మీదకి, ఆపాలి, చెప్పాలి.
అవును.
అంత మీ అన్న మీ తండ్రి నీ బ్లడ్ ఎంతకన్నా గొడవలు అందరూ మా ఇంట్లోనూ ఉంటాయి. ఇప్పుడు భూమా అఖిలప్రియ, జగద్విఖ్యాత్, మౌనిక వీళ్ళు ఆస్తుల విషయంలో కొట్లాడుకుంటారు, కోర్టుకు కూడా ఎక్కారు, కేసులు కూడా పెట్టుకున్నారు ఒకరి మీద ఒకరు.
హ్మ్.
అలానే ఇప్పుడు విడిపోయారా?
లేదు.
Then వీళ్ళు కూడా అంతే, కలుస్తారు ఏదో రోజు. అది చెప్పాలి. Because you are already experienced. అన్నదమ్ముల గొడవలు నీకు తెలుసు, అక్క చెల్లెల గొడవలు నీకు తెలుసు, నువ్వు మీ ఇంట్లో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యావు నువ్వు.
అవును.
అలాంటప్పుడు చెప్పాలి, చెప్పాలి. పైగా నీకు ఇంకోటి ఏంటి, నీకు తల్లిదండ్రులు లేరు, ఇక్కడ ఉన్నారు, వీళ్ళే కూడా నీ తల్లిదండ్రులే.
హ్మ్. అవును.
కాబట్టి వీళ్ళని పోగొట్టుకొని మీ ఆయనకు చెప్పొద్దు. మీ ఆయన్ని చెప్పి నాన్న లాంటోడు, అమ్మ లాంటిది, వాళ్ళ పెద్దవాళ్ళని అలా అనకు, మన ఇంట్లో ఇంకా పెద్దవాళ్ళు ఎవరు లేరు నా తరఫున, నీ తరఫునన్నా మనకున్నారు, వాళ్ళని ఉన్నన్ని రోజులు మనం అపురూపంగా చూసుకోవాలని తను కదా చెప్పాలి.
కలిసుండు అని చెప్పాలి. హ్మ్. అవును.
అంత అగ్రెసివ్గా వాయిస్ మాట్లాడితే ఆ పని మనిషి చెప్పింది, ఇప్పుడు ఇక్కడ మ్యాచ్ అయిపోయింది. పని మనిషి అంటే ఆ వచ్చిన పని నుంచే గొడవలు స్టార్ట్ అయ్యాయని చెప్పేసింది. పాపం తెలుసో తెలియకో చెప్పేసింది, వీళ్ళు కెమెరాలు పెడుతుందని తెలియదు, చెప్పేసింది మొత్తం.
అవును.
మొన్న
పాపం ఆమెను బుక్ చేసిర్రు మధ్యలో.
ఇప్పుడు ఇంకొకటి కూడా చెప్తా. అదే ఇంట్లో మొన్న దీపావళికి వచ్చారు, అందరు టపాకాయలు కాల్చుకున్నారు, మనవరాలతో బాగానే ఆడుకున్నాడు అంటే మోహన్ బాబు దీపావళి అక్కడేగా చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడైతే లక్ష్మి ఉందో అక్కడికి వెళ్ళి దీపావళి చేసుకోవాలా, ఎక్కడైతే విష్ణు ఉన్నాడో అక్కడికి వెళ్ళి దీపావళి చేసుకోవాలా, ఎక్కడైతే మోహన్ బాబు ఉండాలనుకున్నాడో అక్కడ దీపావళి చేసుకోవాలా, రైట్?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడైతే విష్ణువు ఉండు చిన్న కోడలు ఉన్నారో అక్కడ దీపావళి చేసుకున్నాడు.
హుహు.
దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి చెప్పు?
వాళ్ళ వాళ్ళు.
అది ఎవరో చెప్పాల, పనావే చెప్పింది.
హ్మ్.
నిజమో కాదో మనకి తెలియదు, ఆవిడ చూసింది చెప్పింది మనకి.
అవును.
ఎక్కడ చేసుకున్నాడు దీపావళి? దీపావళి జరిగి ఎన్ని రోజులైంది మా? మొన్నే.
2 మంత్స్ అవును. 1 మంత్ అయింది.
Then చూడు మరి కళ్ళ కట్టినట్టు అన్నీ కూడా కనబడుతున్నాయా? నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, మనోజ్ రాత్రిపూట తాగొచ్చి తలుపులు తంతాడంటే నన్ను సైకోలా చూశారు, తెలుసు కాబట్టి చెప్పా.
హ్మ్.
మరి ఇప్పుడు ఒక్కొక్కటి తెలుసుకుంటూ తెలుసుకుంటూ తెలుసుకోండి నిదానంగా. నన్ను తిట్టుకున్నా నా నష్టమేం లేదు, మెల్లిమెల్లిగానే తెలుసుకుంటారు జనాలు, అంతే. ట్రోల్ అవుతారు అంతే. మోహన్ బాబు గారు కానీ విష్ణు కానీ తెర వెనుక జరిగేదంతా వేరు.
అవును.
ఇకపోతే విష్ణుబాబు ప్రెస్ మీట్, తనేమన్నాడు, మా ఇంట్లో కొన్ని గొడవలు జరిగాయి, అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోయాయి, కంట్రోల్ చేయలేని పరిస్థితికి వెళ్ళిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఏ వద్దు అంటే వినట్లా, వచ్చేస్తాడు మీదకి, ఏ అది చేయకుండా వినట్లా, వచ్చేస్తాడు పైకి. సో దాన్ని మేమేం సాల్వ్ చేసుకుంటాం అన్నారు. ఇప్పుడు ఓవరాల్గా ఈ సినారియోలో నేను చెప్పేది ఏంటంటే, మోహన్ బాబు అనే ఆయన 10 మందికి ఏదైనా జరిగితే చెప్పేటువంటి ఆయన. మోహన్ బాబు గారికే చెప్పాలి అంటే పెద్ద ఎన్టీఆర్ గారు లేరు, దాసరి నారాయణరావు గారు కూడా లేరు.
హ్మ్. అవును.
ఆయనకి చెప్పే వాళ్ళు ఇప్పటిదాకా లేరు ఇంక ఇండస్ట్రీలో. కాబట్టి ఈ సమస్యని ఆయనే పరిష్కరించుకుంటారు, ఆయనే పరిష్కరించుకుంటారు, ఆయనకు తెలుసు ఎలా పరిష్కరించుకోవాలనేది, అంతే.
హ్మ్.
ఇప్పుడు చూడు, వచ్చి తోసావు, అంత చేసిన తర్వాత ఆవేదనగా ఒరే నిన్ను ఎంత ప్రేమగా పెంచాననే మాట్లాడారే కానీ ఏమనలేదు.
నువ్వు అలా చేసావు, ఇలా చేసావు అని తిట్టలేదు అసలాయన.
నువ్వు వచ్చి నా తిట్టలేదు, నువ్వు వచ్చి నా మనుషుల్ని ఆ కొడక ఈ కొడక ఎల్ కొడక అని చెప్పేసి బూతులు మాట్లాడతావు, తాగొచ్చి వస్తావు.
హ్మ్.
ఒరే నేను తాగుతారా 2 పెగ్గులు, కానీ గొడవలు గిడవలు చేయను, నా వయసుకి ఏదో తాగుతాను, నేను గర్వంగా చెప్పుకుంటాను, నా మందు నేను తాగుతాను, నా ఖర్చులు.
హ్మ్.
నువ్వు ఇష్టం ఉన్నట్టు తాగేసి వచ్చి అందరినీ కొడుతున్నావు, తిడుతున్నావు.
హ్మ్.
అండ్ ఇట్లా ఈ ఆవేదన ఓవరాల్గా ఇక్కడ చూసుకుంటే మీకు ఇంకా తెలుస్తుంది. మనోజ్ మోహన్లో ఇంకో ఇంకో ఫేజ్ని మీరు మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉంటారు, ఎన్నో షేడ్స్ని చూస్తూ ఉంటారు, ఒకటి కాదు రెండు కాదు, బోల్డ్ అన్ని షేడ్స్ చూస్తారు.
హ్మ్.
అండ్ విష్ణు దగ్గర ఎప్పుడు చూడరు. ఆయన ఏంటంటే బిజినెస్ చూసుకుంటాడు, స్కూల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఎడ్యుకేషన్స్ అవుట్ ఆఫ్లో ఇంటర్నేషనల్ కంపెనీస్తో ఎలా టైఅప్ పెట్టుకోవాలి, యూనివర్సిటీని వేరే వేరే ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్కి ఎలా టైఅప్ చేయాలి, ఆ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఎడ్యుకేషన్ మనం ఎలా ఇవ్వాలి అనేది ఆయన చూసుకుంటాడు.
హ్మ్. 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 ఇవన్నీ ఆయన చూసుకుంటున్నారు. హ్మ్.
సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఆ ఇంటర్నేషనల్ స్థాయి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు కాబట్టి శ్రీ విద్యానికేతన్ టాప్, ఆ ఫీజులు కూడా అలాగే ఉంటాయి.
హుహు.
అయినప్పటికీ వాళ్ళు పాపం మొత్తం చారిటీ చేస్తున్నారు.
ఓకే.
సో ఇది సంగతి. ఆయన అవే పనులు, ఆ పనులు ఖాళీగా ఉంటే సినిమా పనులు, లేదా మళ్ళీ ఆ పనులు, లేదా సినిమా పనులు, ఇంకంతే.
హ్మ్.
తనకి ఇంకా వేరే ప్రపంచం తెలియదు. మూడోది నాన్న, అంతే.
హ్మ్.
This is his life. అందుకు బయట కనబడ్డు, ఎక్కువ ఎక్కువ కనబడ్డు, బట్ వీళ్ళు ఎక్కువ ట్రోల్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇది ఓవరాల్గా జరిగిన సినారియో. బట్ దీన్ని మోహన్ బాబు గారే పరిష్కరించుకుంటారు. అండ్ మనోజ్ చాలా అగ్రెసివ్, తను మారితే బెటర్. ఎందుకంటే చరిత్రలో ఏ కొడుకు కూడా తండ్రిని ఇంట్లో రోడ్డు ఎక్కించాలనుకోడు. తను చేసింది చాలా తప్పు.
హ్మ్.
ఈరోజు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా సరే వచ్చి క్షమాపణ ముక్కు నేలకు రాసి, వాళ్ళ ఆవిడతో కూడా ముక్కు నేలకు రాయించి, ఇంకెప్పుడు ఇలాంటివి చెయ్యం, ఏదో బుద్ధి గడ్డి తిని ఇలా చేసాం, ఎందుకు అలా తయారయ్యామో మాకు తెలియదు, చెప్పుడు మాటలు విని చెడింది మీరు కాదు, చెప్పుడు మాటలు విని చెడింది మేము, ఎవడెందుకు చెప్పాడో మాకు తెలియదు, నాన్న మమ్మల్ని క్షమించండి అని చెబితే, చెప్పకపోయినా పర్లేదు, ఆయనకి వీళ్ళ మీద ఏం కోపం లేదు, ఎవరి మీదైనా కోపం లేదు, ఇప్పుడు కూడా ఆయన మీద కోపం లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే గొడవలు జరుగుతున్నాయి, తను నా టెరిటరీలో గొడవలు జరుగుతున్నాయి, కారణం నా కొడుకే అని తెలిసింది, వేరేటోడైతే పనిలోంచి తీసేస్తాం, నా కొడుకే అయినా సరే నేను ఊరుకోను, rule is rule, rule for all.
హ్మ్. అవును.
ఇంతకుముందు ఇప్పుడు నేను ఎట్లా అంటే నాకు అందరూ ఒకటే, ఇప్పుడు ఆ స్కూల్లో చదివే బిడ్డలందరూ నా బిడ్డలే.
హ్మ్.
అలా ఒక దగ్గర ఘర్షణ జరుగుతూ ఉంది, ఎంప్లాయీ అయితే తీసేస్తా, ఎంప్లాయీని తీసినప్పుడు వాడికి కూడా నేను తండ్రి లాంటి వాడిని, నా కొడుకు తప్పు చేస్తే కొడుకునైనా సరే తీసేస్తా.
హ్మ్. ఓకే. అందుకే బయటికెళ్ళిపోమన్నారు.
నాకు నా ఎంప్లాయీ అయినా ఒకటే, నా కొడుకైనా ఒకటే, నేను అందరిని ఒకలానే, అందరు నా కన్నబిడ్డలానే చూసుకుంటాను.
హ్మ్.